హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో వీరఘట్టం తెలగ వీధిలో కొలువుదీరిన శ్రీ షిరిడి సాయిబాబా వారి సంధ్యాహారతికి వచ్చేసామండి. ఇక్కడ పంతులు గారు గురుమూర్తి సాయి గారు భక్తులతో పూజలను చక్కగా చేయిస్తున్నారండి. మరి ఈరోజు బాబాగారి అభిషేకంతో పాటు మనందరము కూడా బాబాగారి సంధ్యాహారతిలో పాల్గొందామా?
రేయి పగలు నీ ధ్యానం, నిత్యము నీ లీలా పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. పదకొండు నీ వచనాలు, బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబరావతారం, నీలో సృష్టికి వ్యవహారం, అందరిలో నా నీ రూపం, నీ మహిమ అతిశక్తిమయం, సృష్టికి నీవే నయమూలం. సాయి మేము సేవకులం, సాయి నామము తలచెదము, నిత్యం సాయిని కొలిచెదము. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబరావతారం, నీలో సృష్టికి వ్యవహారం. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సృష్టి వ్యవహారం. మన ప్రశ్నలకు జవాబులు తెలుపను సాయి చరితములు, వినండి లేక చదవండి, సాయి సత్యము చూడండి, సత్సంగమును చేయండి, సాయి స్వప్నము పొందండి, భేదభావమును మానండి, సాయి మన సద్గురువండి. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబరావతారం, నీలో సృష్టి వ్యవహారం. వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయిష, మా పాపములు కడతేర్చు, మా మది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో చేర్చోయి, నా మనసే నీ మందిరము. గురుదేవ అద్భుత చరిత సాయినాథ, అభయ ప్రదాత సాయినాథ, ఆపద్బాంధవ సాయినాథ, తత్ప్రణమామి.
నాయక సమద్గురు షిరిడి సాయినాథ్ మహారాజ్ కి.
జై
రాజాదిరాజు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక సమర్థ సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజ్ కి.
జై.
అరవ అరవ.
మామకాభీష్టదాయ మహితమంగళం. లోకనాథాయ దత్తలోక సంరక్షకాయ నాగలోక స్తుత్యాయ నవ్యమంగళం. ఆసుదాయ బ్రహ్మస్వరూపాయ ముక్తి మార్గ బోధకాయ పూర్ణమంగళం. సత్యబోధకాయ సాధు వేషాయితాయ నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం. నిత్యమంగళం నిత్యమంగళం.
సంధ్యా హారతితో మనకి బాబా దర్శనం చక్కగా అయింది కదండి. విభూది ధరించాం, ప్రసాదం కూడా స్వీకరిస్తున్నాం. మరి ఆ బాబా అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీ అందరి సపోర్టుతో మరిన్ని మంచి మంచి వీడియోస్తో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే ఫ్రెండ్స్, బాయ్ అండి.